హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Devi mom's kitchen. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటో తెలుసా అండి? నా ఫేవరెట్ రెసిపీ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది ఇది. దీన్ని ముల్లంగి పచ్చడి అంటారు. సో ఈ పచ్చడి గురించి చాలామందికి తెలుస్తుందండి. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. బట్ నా స్టైల్లో అయితే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానండి. చాలా ఇష్టంగా తింటారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను. సో ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మరి ఎలా చేశానో స్టార్ట్ చేసేద్దాం. మరి పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, పచ్చిమిరపకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ నూనెలో వేసుకోవాలి. అది మీరు కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నాకు ఈ పెద్ద సైజు 3 ముల్లంగి తీసుకున్నానండి. వాటికి ఆ పచ్చిమిరపకాయలు సరిపోతాయి కాబట్టి తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగిన వాటిని మిక్సీలో వేసుకోవాలి. అలాగే ముల్లంగిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని దాంట్లో పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అలాగే మనం ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక పావు గంట ఉన్నాక మూత తీసి చూస్తే చూసారండి, ముక్కంతా కొంచెం ఉడికి ఉంటుంది మనకి. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 5 వెల్లుల్లిపాయలు, చిన్న సైజు చింతపండు చిన్నదండి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకో 10 నిమిషాలు కొంచెం వేగిన తర్వాత మూత తీసి చూసిన తర్వాత కొంచెం అంతా కూడా వేగి ఉంటుంది. మనం ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. తాలింపు కోసం మళ్ళీ కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినప్పప్పు కొంచెం వేసి బాగా వేగనివ్వాలి. ఇందులోకి 3 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ మిక్సీ అయిన పచ్చడిని అందులో వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం దోశలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. సో ఈ పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి.